ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదినమన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు కృపను గ్రహిస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రస్తుతము మనము శ్రమకాల మండలోపదేశములు ముఖ్యంగా ముప్పై తొమ్మిదవ రోజు అనగా గుడ్ ఫ్రైడే, యేసు క్రీస్తు ప్రభువారు నరవతారిగా ఈ భూలోకానికి ఉద్భవించి ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకములో జీవించి తన తనువును చాలించి యవన ప్రాయములోనే శిలువ యాగమునకు అనగా పాప పరిహారం, రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగము అని మన వేదాలు చెప్తున్నట్లు ప్రభువారు నీ కొరకు నా కొరకు రక్తము చిందించుటకు యేసుక్రీస్తు ప్రభువారు రోమా సామ్రాజ్యపు యొక్క చట్టం ప్రకారం సిలువ అనే సిలువ మరణమునకు తను తను అప్పగించుకోవడానికి ఆయన వచ్చిన వారై ఉన్నారని బైబిల్ తెలియజేస్తుంది. లేఖనాల బట్టి ప్రభువారు కలువరి సిలువలో ఐదు గాయములు మూడు మేకుల మధ్య తల మీద ముళ్ళ కిరీటముతో ప్రభువారు సిలువపై పస్కా బలి పశువుగా వధించబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ ముప్పై తొమ్మిదవ రోజు ధ్యాన వాక్యముగా Zechariah గ్రంథము Zechariah గ్రంథము తొమ్మిదవ అధ్యాయం Zechariah గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని వాక్య లేఖన భాగముగా ఈరోజు ధ్యానం చేద్దాం. Zechariah గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతులో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి Zechariah గారు తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనములోని లేఖన భాగాన్ని ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. మటల ఆదివారం రోజున ఇదే Zechariah గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో యెరూషలేము కుమార్తె, సీయోను కుమారి, యెరూషలేము కుమార్తె, నీ రాజు గార్దాపం మీద గాడిదను గాడిద పిల్లనెక్కి వస్తున్నాడని, ఊరేగింపుగా వస్తున్నాడని, ఆయన రాజుగాను నీతిపరుడుగాను రక్షకుడుగాను వస్తున్నాడని మనం ధ్యానించాం. అయితే ఈరోజు పదకొండవ వచనములో యేసుక్రీస్తు ప్రభువారు గార్దాపం మీద వచ్చి మనల్ని ఎలా రక్షిస్తాడు అంటే బైబిల్ స్పష్టంగా చెబుతున్న మాట, తన నిబంధన రక్తమును బట్టి నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన వారిని నేను విడిపించెదను అంటున్నాడు. యేసుక్రీస్తు యొక్క రక్తము చేతంటండి నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన వారిని విడిపిస్తాడంట. నీరు లేని గొయ్య ఏది? పాతాళము. బైబిల్ గ్రంథములో చెప్పబడుతున్నది మత్తయి సువార్త పన్నెండో అధ్యాయములో కూడా మనము నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు వచనాలు చదివితే, అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదనుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చబడి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డదైన మరి ఏడు దెయ్యములను వెంట పెట్టుకుని వచ్చెను. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండెను. అందుచేత మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. నీరు లేని చోటు సాతాను నివాసం. అందుకనే సాతాను ఒక వ్యక్తి జీవితంలో కూడా ప్రవేశించాలి అంటే నీరు లేని స్థలం వెతుకుతుంది. బైబిల్ గ్రంథములో నీటిని వాక్యముతో పోల్చారు, నీటిని అభిషేకముతో పోల్చారు, నీటిని పరిశుద్ధాత్మతో పోల్చారు, నీటిని అభిషేకముతో పోల్చారు. ఏ క్రైస్తవ జీవితంలో అయితే వాక్యం ఉండదో, అభిషేకం ఉండదో, పరిశుద్ధాత్మ దేవుడు ఉండడో ఆ స్థలము సాతాను యొక్క నివాసము. అందుకనే ప్రతిరోజు వాక్యము చదవాలా, ప్రతిరోజు దైవ సన్నిధికి రావాలా, పరిశుద్ధాత్మలో నింపబడాలా, అభిషక్తులై వాడబడాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ గుడ్ ఫ్రైడే రోజున ఈ వాక్యాన్ని మనకు ఎందుకు అందించారు అంటే, నేను ఎలా విడిపిస్తాను లేదా ఎవరిని విడిపిస్తాను అంటే, నీరు లేని చోట చెరపట్టబడిన వారిని. ఇంతవరకు ఎవరి జీవితంలో అయితే వాక్యం లేదో, ఎవరి జీవితంలో అయితే సన్నిధి లేదో, ఎవరి జీవితంలో అయితే సహవాసము లేదో, ఎవరి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు లేడో, అలాంటి వారి జీవితంలోనికి ఈ గుడ్ ఫ్రైడే ఈ సందర్భంగా ఆయన చేసిన నిబంధన రక్తము చేత విల వెలపెట్టి మనలను కొన్నట్లుగా మరొక మొదటి కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి చేత రాయించినట్లు కొరింథీ సంఘానికి మనం చూస్తూ ఉంటాం. కొరింథీ సంఘంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ చరణము.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి. మీరు విలువ పెట్టి కొనబడ్డారు. యేసయ్య నీరు లేని ఉన్న నిన్ను తన రక్తము చేత వెలపెట్టుకొని సాతాను కబంధ హస్తములో ఉన్న ప్రతి ఆత్మను రక్తము అనే వెల చేత మనల్ని కొన్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే గలతీ ఐదు ఒకటిలో మీరు దాస్యపు కాడి కిందకి వెళ్ళకండి, ఎందుకంటే ఒకప్పుడు మీరు దాస్యులై ఉన్నారు సాతానుడికి. కానీ క్రీస్తు యొక్క రక్తము చేత మనం స్వతంత్రులమయ్యాం గనక మళ్ళీ దాస్యం అనే కాడి కిందకి వెళ్ళొద్దని పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఈరోజు గుడ్ ఫ్రైడే అనగా మంచి శుక్రవారం. యేసయ్య చనిపోవడం మంచిది. ఎందుకంటే యేసు క్రీస్తు వారి యొక్క రక్తం ప్రతి పాపము నుండి, ప్రతి శాపము నుండి, ప్రతి అంధత్వములో నుండి, నీరు లేని చోట కలిగిన ఆ స్థలాల్లో నుండి మనల్ని విడిపిస్తుందని బైబిల్ చెప్తుంది. అలాగే మరొక మాట మనం చదివితే ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పదో వచనంలో కూడా ఏడు సంఘములో ఒక సంఘము. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనంలో స్మరణ సంఘముతో ప్రభు మాట్లాడుతూ, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చుదును. చూడండి, సాతానుడంట మనలో కొంతమందిని శోధించాలని ఎక్కడ వేస్తాడు అంటే నీరు లేని గోతులో, అనగా చెరలో వేస్తాడు. వాక్యం లేని జీవితంగా చేస్తాడు, పరిశుద్ధాత్మ లేని వ్యక్తిగా మారుస్తాడు. ఎందుకంటే వాడు చెరపట్టబడాలన్నా మనల్ని శోధించేది యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న మనము వాక్యము, ప్రార్థన, సన్నిధి ఉంటే అంత శోధనలు ఎక్కువ రావేమో. కానీ ఎవరి జీవితంలో అయితే వాక్యాన్ని కోల్పోతారో, ఎవరి జీవితంలో పరిశుద్ధాత్మను కోల్పోతారో, ఎవరి జీవితంలో అయితే భక్తి శ్రద్ధలు లేకుండా నీచ బ్రతుకులు బ్రతుకుతారో అటు వారికి సాతానుడికి నివాస స్థలం. అందుకనే a empty a empty mind is the devil's workshop. ఖాళీగా ఉన్న మెదడంట సాతానుడు కర్మాగారము అన్నాడు భక్తులు. అందుకనే మానవుడు ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. ఏదో పరిపాటులోనో, ఏదో భక్తి శ్రద్ధల్లోనో, సన్నిధిలోనో, ప్రార్థనలోనో, సహవాసంలోనో ఉండాలి తప్ప ఏ వ్యక్తి అయితే మనసులో లేదా ఖాళీగా ఉన్నాను అని అనుకుంటాడో వాడి మైండ్, వాడి ఆలోచనలంట సాతానుడు పనిచేసే కేంద్రాలు అనగా కర్మాగారాలని భక్తులు చెప్తూ ఉంటారు. కాబట్టి ఖాళీగా ఉండడం మంచిది కాదు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు చెప్పాడు. ఎందుకంటే నరుడు ఒంటరిగా ఉంటే ఆలోచనలు వస్తాయి, చెడు ఆలోచనలు వస్తాయి, చెడు తలంపులు వస్తాయి. అందుకని దైవజనులు ముంగమూరు దేవదాసయ్య గారు ఆలోచనలో కూడా పాపం పుడుతుంది అన్నారు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచనల ద్వారా సాతానుడు మనల్ని పడగొడతాడు, చెరలో వేస్తాడు, నీరు లేని గోతులో వేస్తాడు. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైన పౌలు ద్వారా ఒక చక్కని మాట రాయించాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ, ఆయన మరణం, ఆయన పునరుత్థానం పాతాళంలో అనగా నీరు లేని చోటులో ఉన్న బిడ్డలను చెరకు చెరగా పట్టుకొని పోయి మనందరికీ విడుదల, విమోచన అనేది అనుగ్రహిస్తున్నాడనే విషయాలు తెలుసుకొని ఈరోజు గుడ్ ఫ్రైడే. ఈరోజు చాలా మంది అంటారు దుఃఖ శుక్రవారం అనాలి కదండి అని, కానీ మంచి శుక్రవారం అనేది దేనికంటారంటే మనందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి ఈ మంచి శుక్రవారం రోజున యేసుక్రీస్తు ప్రభువారు నీరు లేని గోతులో నుండి అనగా చెరసాలలో నుండి బంధించబడిన వారిని విడిపిస్తానని వాగ్దానం చేశాడు కనుక ఈ శుక్రవారం ఆయన కలువరి రక్తము చేత మనందరం పరిశుద్ధులు నిమిత్తం మన నోటంటే ఒకే ఒక మాట అందామా, దేవా నేను పాపిని, నా పాపమును క్షమించండి, నరకానికి పాతాళానికి వెళ్ళవలసిన నన్ను నీ పరలోక రాజ్యానికి. ఎలాగైతే తప్పిపోయిన దొంగ, కుడివైపు నుండి దొంగ పశ్చాత్తాపడ్డాడు, మనం కూడా ప్రభు దగ్గర పశ్చాత్తాపడి నీ రాజ్యానికి నన్ను కూడా వారసులు చేయి ప్రభువా, ఈ మంచి శుక్రవారం నాకు కూడా మంచి జరిగేటట్లు సహాయం చేయండి ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే నీ కొరకు నా కొరకే కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన ప్రభు మనందరికీ కృప అనుగ్రహించును గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. వినవాక్య ప్రకారం జీవించే అనుభవం దయచేయండి. ఇదిగో నాయన, నీ బిడ్డలు ఎంతమంది అయితే మంచి శుక్రవారం రోజున మేము చెరలో ఉన్నామని గుర్తిరిగి నీరు లేని ఆ పాతాళపు నరకపు కోపంలోనికి చేరకుండా నిజ రాజ్యమైన నీ రాజ్యంలో చేరబడే కృప దయచేయమని అడుగుచున్న నీకు నాకు మా అందరికీ సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఈ లెంటలోని ముప్పై తొమ్మిదవ రోజు మంచి శుక్రవారపు దీవెనలు ఆశీర్వాదములు మెండుగా దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరణాత.